No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పెట్ట పిల్లలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా వివరిస్తాను. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం 6 పెట్ట పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 6 పెట్ట పిల్లలు ఉన్నాయి. 6 కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే రసంగి, నెమలి పింగళ, అలాగే కాకి, అబ్రాసు ఇలా ఉంటాయన్నమాట. వీటి యొక్క రంగులు వచ్చేసి 6 శాల్తీలు ఉన్నాయి ఫ్రెండ్స్. 6 శాల్తీలు కూడా ఫుల్ రిచ్ వాటం అండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ లైన్ కానీ మదర్ లైన్ కానీ చాలా అంటే చాలా పెద్ద గొప్ప లైను. అంటే వీటి యొక్క ఫాదర్ అయితే చాలా పెద్ద అమౌంట్ విన్నర్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి, ఎక్సలెంట్గా ఉంటాయని చెప్తున్నారు. వాటాలు కానీ సైజులు కానీ మంచి లైన్లో చెప్పడం జరిగింది. మొత్తం 6 పెట్ట పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి 5 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 నెలల వయసు కలిగిన 6 పెట్ట పిల్లలండి. అడ్రస్ చూసుకున్నట్లయితే తెనాలండి. తెనాలి సిటీ నుండి హరి ఫార్మ్స్ నుండి ఈ 6 పెట్ట పిల్లలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. హరి ఫార్మ్స్ నుండి వీటిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మనం కంటిన్యూగా వీడియోలు పెడుతూనే ఉన్నామండి. పెట్టలకు సంబంధించిన వీడియోస్ కానీ పిల్లలకు సంబంధించిన వీడియోస్ కానీ. హరి ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలంటే మంచి రిచ్ వాటాని పేరు, పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. ఈ 6 పిల్లలు బల్క్గా 10,000 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6 పిల్లలు బల్క్గా 10,000 రూపాయలు ఫిక్స్డ్గా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ఉంది ఫ్రెండ్స్. ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.